ఈ అవకాశం ఇచ్చిన సేవకులకు సేవకురాలకు నాకు వందనాలు చెల్లిస్తున్నాం. నేను చెప్పబోయే వాక్యం యొక్క టాపిక్ అంటే హృదయములు తిప్పుట అనగా ఏమిటి? హృదయములు తిప్పుట అనగా ఒక సిద్ధాంతం నుండి లేక ఒక విశ్వాసం నుండి వారు వారు ఎన్నుకున్న పద్ధతుల నుండి వారు మరి యొక్క విశ్వాసం వైపు తిప్పడం అనేది హృదయం యొక్క తిప్పుడు అనగా దాని యొక్క అర్థమై ఉన్నది. ముందుగా హృదయంలో తిప్పుడు అనేది ఎక్కడ మామూలుగా లేఖ లేఖన విషయంలో మనం చూసినట్లయితే మల మలాకి నాలుగో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ యొద్దకు పంపుదును. నేను వచ్చి దేశమును శపించకుండునట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును, పిల్లల హృదయములను తండ్రుల తట్టును తిప్పును. ఈ లేఖనం అనేది మొదటి రాకడలో బాప్తిస్మమిచ్చి యొక్క యోహాను యొక్క జీవితంలో నెరవేరిందండి. ఇదే లేఖనము రెండు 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 కాలాల్లో రెండు విధాలుగా ఇద్దరు ప్రవక్తల ద్వారా అది ఈ కాల ఈ లేఖనం అనేది నెరవేర నెరవేర్చబడింది. ముందుగా మనం చూసినట్లయితే లూకా సువార్త ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం చూసినట్లయితే, మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానం అనుసరించుటకు త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తి గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళెను గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. ఈ లేఖనం అనేది బాప్తిస్మమిచ్చి యొక్క యోహాను జీవితంలో అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టున వరకు ఆ లేఖనం అనేది నెరవేర్చబడిందండి. అది యొక్క మొదటి రాకడలో జరిగిన ఒక కార్యం. అది బాప్తిస్మమిచ్చి యొక్క యోహాను కాలంలో జరిగింది. ఇక్కడ అతడు చెప్తున్నాడు, అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానం అనుసరించడానికి తిప్పి ప్రభు కొరకు ఆయత్తపడుతున్న ప్రజలను సిద్ధపరచుటకే ఏలియా యొక్క ఆత్మీయ శక్తి గలవాడే ఉన్నాడని ఈ లేఖనం చెప్పబడుతుందండి. ఇది లేఖనం అనేది తండ్రులకు, అంటే తండ్రులు అనగా ఇస్రాయేలీలై ఉన్నారు. ఆ కాలం పంపండి ఇస్రాయేలీలే వాళ్ళ తండ్రులై ఉన్నారు. పిల్లలు కూడా ఇస్రాయేలీలే, కానీ వాళ్ళ అపోస్తులై ఉన్నారు. ఆ కాలం సంబంధించిన అపోస్తులు ఉన్నారు. వారి యొక్క హృదయాలు తండ్రుల యొక్క హృదయములను పిల్లలైన అపోస్తుల వైపు తిప్పమడి అక్కడ ఈ లేఖనం చెప్పబడుతుందండి. ఆ లేఖనం ప్రకారం తండ్రులు అనగా కొద్ది విషయాలు నేను చెప్తానండి. తండ్రులు అనగా ఏమిటనేది లేఖనం ద్వారా ఒకసారి చూద్దామండి. యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై తొమ్మిదో వచనం అండి. విశ్వసించువాడే నిత్యజీవం గలవాడు, జీవాహారము నేనే, మీ పితరులు అరణ్యంలో మన్నాను తిన్నను చనిపోయేరి.
మీ పితరులు అరణ్యంలో మన్నాను తినను చనిపోయారు. ఇక్కడ పితరులు అనగా ఇశ్రాయేలీలు అన్నారు. పితరులు అంటే పూర్వకాలంలో అదే ధర్మశాస్త్రాన్ని అనుభవి పాత నిబంధనలో ఉన్న పితరులు అయినారు, వాళ్ళు ఇశ్రాయేలు అన్నారు. మీ పితరులు అరణ్యంలో మన్నాను తిన్నను చనిపోయేరి. దీనిని తినువాడు చావుకున్నట్లు పరలోకం నుండి దిగివచ్చిన జీ ఆహారం ఇదే, పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారం నేనే. యేసుక్రీస్తు అక్కడ చెప్తున్నాడండి, మీ పితరులు అన్ అరణ్యములో మన్నాను తిని చనిపోయారని అక్కడ అపోస్తులైన శిష్యులకైనా ఈ ఈ వాక్యాన్ని చెప్తున్నాడు. అదే అదే లేఖనము మళ్ళీ పితరుల గురించి వేరే దిక్కున ఉంటుందండి. కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదో అధ్యాయం అండి, సారీ ఒకటో వచనం. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మన పితరులందరూ మేఘం కింద నుండేరి, వారందరూ సముద్రంలో నడిచిపోయేరి. ఇక్కడ అపోస్తులైన పౌలు గారు కొరింథీ సంఘానికి హెచ్చరిస్తున్నాడు, సహోదరుల ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘం కింద ఉండేరి. మన పితరులను ఎక్కడ మెన్షన్ చేస్తున్నాడు అంటే వాళ్ళు ఇశ్రాయేలు అయి ఉన్నారు, పితరులు అయి ఉన్నారు, వారి తండ్రులు అయి ఉన్నారు. ఈ విషయాలన్నీ వాళ్ళ కొరింథీ సంఘానికి పౌలు గారు హెచ్చరిస్తున్నారు ఈ విషయాలు పితరుల గురించి. అలాగనగా మరో లేఖనం చూద్దామండి. అపోస్తుల కార్యాలు. వీళ్ళందరూ తండ్రులై ఉన్నారు. ఈ లేఖనం అన్నీ తండ్రులకు సంబంధించిన లేఖనం అయి ఉన్నదండి. ఇవన్నీ యేసుక్రీస్తు పౌలు గారు పౌలు గారు యేసుక్రీస్తు గారు సాక్ష్యం ఇస్తున్నారు. వీరందరూ తండ్రులై ఉన్నారు, తండ్రుల యొక్క చేసిన క్రియలను వాళ్ళు చెప్తున్నాడు. అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. అందుకు పేతురును అపోస్తులను మనుషులకు కాదు దేవునికే మేము లోబ లోబడవలను కదా, మీరు మ్రానున వేలాడి వేసిన సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను. ఇక్కడ పేతురు గారు సాక్ష్యం ఇస్తున్నాడండి ఇక్కడ. అందుకు పేతురును అపోస్తులను మనుషులకు కాదు దేవునికే మేము లోబడలను కదా. అక్కడ ఉన్న జనానికి పేతురు గారు ఈ విధంగా చెప్తున్నాడు, మీరు మా మీరు మ్రానున వేడాలు వేలాడ వేసిన సంహరించిన యేసును మన పితరుల దేవుడు అనగా ఇశ్రాయేలు దేవుడు, పితరులు అంటే పాత నిబంధనలు ఉన్న వారిని దేవుడు లేపనని అక్కడ శిష్యు కొంతమంది ప్రజలకి ఆయన చెప్తున్నాడు. అలాగ తర్వాత ఇక్కడ వరకు ఈ లేఖనం అనేది పితరుల యొక్క కాలంలో నెరవేరబడిందండి. ఇది అంతా సహోదరులకి ఆయన చెప్తున్నాడు. అలాగే పిల్లలు అనగా ఎవరు? అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయం అండి, ఇరవై ఐదో వచనం. ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రహాంతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ వంశములన్నీ ఆశీర్వదింపబడని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనను మీరు వారసులై ఉన్నారు. అనగా పాత నిబంధనలో ఉన్న పితరులకు ఆయన చేసిన నిబంధన విషయమై కుమారులైన అపోస్తులు వాళ్ళు వారసులై ఉన్నారని చెప్తున్నాడు. ఇక్కడ వారసులు అనగా వాళ్ళు కుమారులై ఉన్నారు, అనగా అపోస్తులు అయి ఉన్నారు. ఈ లేఖనం అనేది తండ్రుల యొక్క హృదయములను పిల్లల తట్టుగానే తిప్పు దానిలో ఈ వా ఈ లేఖనం అనేది చెప్పబడుతుందండి. అలాగే హృదయములు త్రిప్పుట అనగే అనగా ఏమిటనేది కొంచెం లేఖనాలు లేఖనాన్ని బట్టి మనం చూద్దామండి. రోమాపత్రిక పదోధ్యాయం పదో వచనం అండి. ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంతో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఇక్కడ అపోస్తులైన పౌలు గారు రోమ రోమాలో చెప్తున్నాడు, రోమా సంఘాన్ని హెచ్చరిస్తున్నాడు. ఏలయనగా నీతి కలిగినట్టు మనుషుడు హృదయంతో, అనగా హృదయం నుండే మనుషుడు వాక్యాన్ని విశ్వసిస్తాడండి. ఆ లేఖనం అనేది నోటితో ఒప్పుకుంటాడు ఆయన బయటికి చెప్ చెప్పే విషయాన్ని. ఈ లేఖనం అనేది పౌలు గారు రోమపత్రికలో చెప్తున్నాడు. అదే లేఖనం మళ్ళీ హృదయంలో నుండి ఒప్పుకో హృదయం నుండి నమ్మడం అనేది మళ్ళీ ఒకటో రాజులు పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఏడో వచనం. యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవా అయిన నీవే దేవుడివై ఉన్నావనియు నీవు వారి హృదయములను తట్ వారి నీ వారిని నీవు వారి హృదయంలో నీ తట్టును తిరగజేయదువనియు ఈ జనులకు తెలియజే తెలియజేయనట్లు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. ఇక్కడ సందర్భం అనేది ఇక్కడ ఏలియా ఇక్కడ ఏలియా ప్రార్థన చేస్తున్నాడండి యేసుక్రీస్తుకి, దేవుడికి. ఇక్కడ సందర్భం అంటే బయలుదేవుడా యెహోవా దేవుడని సందర్భం వచ్చింది. ఇక్కడ వారి యొక్క హృదయములు బయలు వైపే తిప్పబడి ఉన్నాయి, దేవుణ్ణి వారు ఆరాధించడం లేదు, బయలు వైపు వారి హృదయాలు తిప్పబడి ఉన్నాయి. అప్పుడు ఏలియా ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు, యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవా అయిన నీవే దేవుడివై ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరగ చేయదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. వారి యొక్క హృదయములు ఎప్పుడైతే బయలు వైపు ఉన్నాయో వారి హృదయములు యేసు వైపు యెహోవా వైపు తిప్పు తిప్పినట్లుగా ఏలియా ఈ సందర్భంలో ప్రార్థన చేయడం జరుగుతుందండి. మరి ఇంకొక లేఖనము సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము మొదటి సమూయేలు ఏడో అధ్యాయము మూడో వచనం. ఇక్కడ సమూయేలు వారి యొక్క హృదయములను వేరే దేవతల వైపు అనగా అష్టారోతు అన్య దేవతల వైపు వారి హృదయాలు తిప్పబడి ఉన్నాయండి. వారి హృదయములు యెహోవా వైపు తిప్పినట్లుగా సమూయేలు ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఎట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళీకొండ యెడల అన్య దేవతలను అష్టారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయంలో త్రిప్పి ఆయన్ని సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మల్ని విని విడిపించును. వీరైతే ఆ కాలంలో సమూయేలు ఉన్న కాలంలో అయితే వారి యొక్క హృదయాలు పూర్తిగా అన్య దేవతల వైపు వారి హృదయాలు తిప్పబడి ఉన్నాయండి. ఆ కాలంలో సమూయేలు ప్రార్థన చేసి వారి యొక్క హృదయములను అన్య దేవతల నుండి, అష్టారోతు దేవతల నుండి యెహోవా వైపు తిప్పినట్లుగా వారి హృదయముల గురించి ఆయన ప్రార్థన చేసినప్పుడు వారు తక్షణమే దేవుడి కింద మళ్ళీ ఇంకో నాలుగో వచనంలో చెప్తాడు, అంతటా ఇశ్రాయేలు బయలు దేవతలను అష్టారోతు దేవతలను తీసివేసి యెహోవా మాత్రమే సేవించడని రాయబడి ఉన్నదని. వారి యొక్క లే ఎప్పుడైతే ఆయన ప్రార్థన చేశాడో వారి యొక్క హృదయములను హృదయములను దేవుడు దేవుని వైపు తిప్పినట్లుగా ఆయన ఒక ప్రార్థన చేసినప్పుడు వారి హృదయములు దే ఆ దేవతలను విడి- విడిచిపెట్టి అన్య దేవతలను విడిచిపెట్టి యెహోవా వైపు తిప్పినట్లుగా చేశాడు. ఈ లేఖనమును ఇంతవరకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అవును.